సంబంధించి కాలుష్యం మీద, అలాగే ఇక్కడ ప్రజెంట్ ఉన్న స్థానికులు ఎదుర్కొంటున్న సమస్యల మీద ఎక్కువ శాతం మీరు పోరాడారు. ఈ ఉద్యమంలో దాన్ని కూడా ఇంక్లూడ్ చేశారు. దీనిపైన ఎలాంటి హామీ రాలేదు వీటీపీఎస్ నుంచి. దీని మీద ఏమైనా మళ్ళీ ఉద్యమం చేసే అవకాశం ఉందా?
కొద్దిగా జరుపు, కొద్దిగా జరుపు.
ఇందులో ఏమైనా హామీలు ఏమైనా ఇచ్చారు వాళ్ళు?
పైకి.
ఇది క్లియర్ కట్గా మన ఎమ్మెల్యే కృష్ణప్రసాద్ గారు అసెంబ్లీలో అసెంబ్లీ సాక్షిగా ప్రస్తావించడం జరిగింది. ఒక్క లారీల గురించే కాదు, పొల్యూషన్ గురించి మాట్లాడారు, సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ నిర్మాణం గురించి మాట్లాడారు, స్థానిక ఉద్యోగ అవకాశాల గురించి మాట్లాడారు. అది పూర్తిగా ప్రభుత్వం దృష్టిలో ఉంది.
ఇటు ఇటు జరుపు, కొద్దిగా జరుపు.
దాన్ని అధికారుల దృష్టిలో కూడా మాట్లాడటం జరిగింది. సిఈ గారిని, ఎస్ఈ గారిని కూడా గొల్లపూడి ఆఫీస్ పిలిచి మేమేవైతే డిమాండ్గా ఐదారు డిమాండ్లు అడుగుతున్నామో వాటి గురించి ఎమ్మెల్యే గారు ప్రస్తావించడం జరిగింది అందరి సమక్షంలో.
వీళ్ళందరి సమక్షంలో మాట.
అది ఎక్కడో ఆయన టు వన్ టు వన్ ఏం కాదు, ఇక్కడ లారీ ఓనర్స్ ఉన్నారు, మిగతా పా పార్టీకి సంబంధించిన అన్ని పార్టీల వాళ్ళు ఉన్నారు. అందరి సమక్షంలో మాట్లాడటం జరిగింది. ఖచ్చితంగా అది నిరంతర పోరాటం. ఆ కాలుష్యం అనేది నిరంతర పోరాటం. అది ప్రభుత్వాలతో సంబంధం లేదు, పార్టీలతో సంబంధం లేదు. ఎందుకంటే ఇక్కడ ప్రజలు బతికుండాలంటే కాలుష్యాన్ని అరికట్టాల్సిన అవసరం ఉంది. దాని మీద ఎప్పుడూ కూడా మన ఈ సందర్భంగా ఎమ్మెల్యే గారు కూడా కృతజ్ఞత తెలియజేయాల్సిన సందర్భం ఏంటంటే, ఈ ఈ సందర్భం లారీ యాజమాన్యాలు కుదిరిన ఒప్పందం మీద కృతజ్ఞతలు తెలియజేస్తూ మీ సమక్షంలో ప్రతిపక్ష ఎమ్మెల్యే కన్నా ధీటుగా అసెంబ్లీలో ఈ పొల్యూషన్ వల్ల కావచ్చు, స్థానిక అంశాల మీద మాట్లాడారు. ఆ సందర్భంగా కూడా ఎమ్మెల్యే గారికి మీ అంద మీ ద్వారా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే అసెంబ్లీలో ఏ ఎమ్మెల్యేని కూడా ఒకటి రెండు నిమిషాల మించి మాట్లాడలేము. అటువంటిది ఎనిమిదిన్నర నిమిషాలు అవసరమైతే నేను దేనికైనా సిద్ధం అని ఒక ప్రతిపక్ష ఎమ్మెల్యే, ఆయన అధికార పార్టీ ఎమ్మెల్యే కానీ ప్రతిపక్ష ఎమ్మెల్యేగా మాట్లాడారు. అది మనం సంతోషించాలి. అయితే ఇది నిరంతర ప్రక్రియ. దానికి సంబంధించి గొట్టిపాటి రవి గారు కూడా వివరణ ఇచ్చారు. ఒక దీనికి ఐదు వందల కోట్ల రూపాయలు కేటాయిస్తున్నాము, నిదానంగా వన్ బై వన్ ఆ మిషనరీని కొత్త తీసుకొచ్చి బిగించి పొల్యూషన్ అరికడతామని చెప్పారు. అలా వాళ్ళు చెప్పారని చెప్పి మేము చూస్తా ఊరుకోం. పొల్యూషన్ మీద మట్టుకు నిరంతర పోరాటం మేము చేస్తాం.
రైట్.